Om Shanti. నా పేరు మోహన్. నేను ఇండియన్ నేవీలో ఉండేటప్పుడు ఆ, Brahma Kumaris సంస్థ పరిచయం అయింది నైన్టీన్ నైంటీ టూలో. అప్పుడు ఆ, ఇండియన్ నేవీలో ఏంటంటే ఆ, చాలా వర్కింగ్ కండిషన్స్ ఎలా ఉండేవంటే చాలా లెంగ్తీ అవర్స్ ఉండేవి అనమాట. అప్పుడు రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్ళేవాడిని నేను, మెడిటేషన్ క్లాసెస్కి. అయితే మెడిటేషన్ క్లాస్ వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే ఎంత మనం ఎంత లెవెల్ లెంత్ అవర్స్ ఉన్నా సరే ఏంటంటే చాలా ఈజీగా టైర్లెస్ చాలా అనుభవం అయ్యేది అనమాట అక్కడ. ఆ, ఎంత కంటిన్యూస్ వర్క్ ఉన్నా సరే టైర్నెస్ అనుభవం అయ్యేది అనమాట అక్కడ. ఆ టైర్నెస్ అయ్యేది కాదు అసలు, చాలా ఈజీగా చాలా తేలిగ్గా లైఫ్ అనుభవం అయ్యేది అక్కడ. అయితే ఇండియన్ నేవీలో ఆ, ఉండేటప్పుడు కూడాను హెల్త్ కొద్దిగా నాకు డౌన్ ఉండేది, హెల్త్ పరంగా సమస్యలు కొద్దిగా ఉండేది. అయితే ఈ మెడిటేషన్ మెడిటేషన్ రావడం వల్ల ఏంటంటే నాకు హెల్త్ కూడాను చాలా ఇంప్రూవ్ అయింది అనమాట. ఎక్కువలో ఎక్కువ ఏంటంటే ఈ కరోనా కరోనా టైంలో ఏంటంటే నాకు ఈ మెడిటేషన్ వల్ల చాలా యూజ్ఫుల్గా నేను ఫీల్ అయ్యాను. చాలా మంచి రీతిగా ఆ, ఎప్పుడు కూడాను భయం అనేది లేకుండాను నిశ్చింత అవస్థలో ఏకదం పీస్ఫుల్ హ్యాపీనెస్ అనుభవం అయ్యేది అనమాట. కొద్దిగా స్టార్టింగ్లో చాలా కొద్ది కంగారుగా ఉండేది ఈ ఆ, మ్, ఆ, కరోనా స్టార్టింగ్లో. తర్వాత స్లోలీ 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 చాలా స్టేబుల్ లైఫ్, నిశ్చింత స్థితి, ఏకదం పీస్ఫుల్ స్థితి అనుభవం అయింది అన్నమాట.